నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన ఎరువుల గురించి కొన్ని వివరాలు చెప్దామనండి. చాలామంది చాలా డౌట్లు ఉన్నాయి, మన వాళ్ళందరికీ చెప్పినట్టు ఉంటుంది, ఒక వీడియో చేసినట్టు ఉంటుందని ఈ వీడియో అయితే చేస్తున్నాను. అయితే మనం ఎలా పంపిస్తున్నాం అని అడిగారండి. అయితే మనమైతే ఇప్పుడు నవత ట్రాన్స్పోర్ట్కి కానీ బస్ కాంప్లెక్స్కి కానీ ఇస్తున్నామండి. మీకు దూరం ప్రాంతాల వాళ్ళకి నవత ట్రాన్స్పోర్టే రేట్ అండి. మనం ఇక్కడ పని చేసుకుంటూ మనం కబుర్లు అయితే చెప్పుకుంటాము. ఇవాళ అయితే హైదరాబాద్ వెళ్ళిందండి. పది కేజీలు పొగాకు, పది కేజీలు అన్ని రకాల ఎరువులు, ఒక పది కేజీలు మన ఎరువు పంపించామండి. అయితే ఇవన్నీ కూడా నవత ట్రాన్స్పోర్ట్కే వేసాము. మూడు వందల ఇరవై రూపాయలు తీసుకుంటున్నారండి హైదరాబాద్కి. యాభై కేజీల వరకు ఒకటే రేటు, యాభై నుంచి వేరే రేటు ఉంటుందండి. మనకి యాభై కేజీ పది కేజీల నుంచి యాభై కేజీల వరకు ఒకటే రేట్ అండి. అందుకే మేము ఎవరైనా ఒక ఇరవై కేజీలు అడిగిన వాళ్ళు ఒక తక్కువ రేటు వర్మీ కంపోస్ట్ అన్న ఒక పది కేజీలు కలుపుకోండి అని చెప్తున్నామండి. జోష్నవి గారికి ఇవాళ మనం ముప్పై కేజీలు పొగాకు కాడలో నలభై కేజీలు మన అన్ని రకాల ఎరువులు వేసుకున్నారండి. వారికి నాలుగు వందల యాభై రూపాయలు అయితే ఛార్జెస్ అయితే అయ్యిందండి. ఇలా మీకు ఎక్కువ వేసుకునే కొలది ఛార్జెస్ తగ్గుతుందండి. ఇద్దరు ముగ్గురు కలిపన్నా మీరు ఒకేసారి బుక్ చేసుకోవచ్చు. ఎవరి ప్యాకింగ్లు వారికే ఇలా రెండు మూడు కేజీలు కావాలన్నా కూడా కడతామండి. ఎందుకంటే ఛార్జెస్ వేస్ట్ అవ్వకూడదని ఒక ఆలోచన తప్ప మేము ఎన్ని కేజీలైనా వేయటానికి సిద్ధంగానే ఉన్నాం. నేను ప్రతి దాన్ని కూడానండి ఇలా ప్యాకింగ్ ప్యాకింగ్కి కూడా పేర్లు రాసి నేను పంపిస్తూ ఉంటానండి. ఇది బయో మిక్స్ అండి. నేను చెక్క అంటానండి, ఎందుకంటే మనకి బయోమిక్స్ అన్ని రకాల చెక్క అండి ఇది. అందుకే నేను సింపుల్గా చెక్క అని రాస్తున్నాను. ఒక కేజీ ఇవి బోస్టర్ గుళ్ళండి. నేను బోస్టర్ అని రాస్తున్నాను, ఎందుకంటే ఇవన్నీ రాయటానికి అంత సింపుల్గా ఉండటానికి నేను ఇలా సింపుల్గా చేస్తున్నానండి. మీకు అర్థమవుతుంది కదా అని అనుకుంటున్నాను. చక్కటి ఎరువుల్ని జాగ్రత్తగా వాడుకుని మీరు చక్కగా మీ మొక్కల్ని పెంచుకోండి. ఇవే కాదండి, మన కిచెన్ కంపోస్ట్ కూడా కలిపి వేసుకోవటం వలన ఎరువులు కొంచెం కలిసి వస్తాయి. మీరు ప్రతి ఒక్కరూ కూడానండి ఈ వర్షాకాలంలో చెక్క చాలా బాగా వాడుకోవచ్చు, చాలా బాగా ఉపయోగపడుతుంది కూడా. అక్క, ఇంత తక్కువ రేటుకి మీరు ఎలా ఇస్తున్నారు? మీ దగ్గర సరసమైన రేటుకే ఉంది. మీరు మట్టి కలిపే విధానం కూడా చాలా బాగుంది. ఆ మట్టి రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంది. కానీ మాకు ఛార్జెసే ఎక్కువ అవుతున్నాయి అంటున్నారండి. నిజమేనండి, మా ఊరు వచ్చి మీరు కొన్నా ఇంకా ఎక్కువ ఛార్జెస్ అవుతాయి కదా.
అలానే మనం ఎక్కడికి వెళ్ళినా బస్సుకి అంత ఇంత పెట్టుబడి పెట్టాలి, అలాంటిదే ఇదేనండి. అయితే మీరు ఇలా ఎక్కువ బుక్ చేసుకోవటం వలన ఒక యాభై కేజీలు బుక్ చేసుకున్న వారికి చాలా సులువుగా ఉంటుందండి. అదే పది కేజీలు బుక్ చేసుకున్న వారికి డబ్బులు అయితే ఎక్కువ అవుతున్నాయండి. అందుకే నేను ఇద్దరు ముగ్గురు కలిసి చేయమని అడుగుతుంటా. చూసారా, ఇదిగోనండి వేప చెక్క. ఇది నూనె ఆడించింది కాదండి, ఆ మన ఎదురుగుంటానే గింజలు వేసి ఆడి ఇస్తారు. అలాంటి దగ్గరే నేను వేప పిండి అయితే తెస్తూ ఉంటాను. చాలా బాగుందండి. అయితే మన సరుకంతా కూడా అయిపోయిందండి, మొత్తం ఖాళీ చేసేసాము. ఇప్పుడు వర్మీ కంపోస్టు, కోకోబీటు అన్నీ వస్తాయండి. ఒక పక్కకైతే సదిరేసాను. ఈ స్టోర్ అంతా కూడా మొత్తం ఖాళీ అయితే అయిపోయింది. మనకి రెండు రోజుల్లో అంటే ఇంకొక నాలుగు మూటలు ఉన్నాయన్న ఉద్దేశంతో నేను బుక్ చేయలేదండి. ఈ నాలుగు మూటలు ఒక రోజైతే వస్తాయి. రేపు రోజున మనం బుక్ చేసుకోవచ్చు, వెంటనే వచ్చేస్తాయండి. ఫోన్ చేయగానే పంపించేస్తారు మనకి. ఇలా ప్యాకింగ్ అయితే చేసుకుంటామండి. మన దగ్గర ఇది ఒక గుమ్మడికాయ ఉందండి. తర్వాత కొన్ని పసుపు కొమ్ములు ఎక్కడికో వెళ్ళారండి, రైతుల దగ్గర ఉన్నాయట, తవ్వుకుని వచ్చారు. అడగండి ఇస్తాను. అయితే అక్క ఇవన్నీ ఎంత అని అడుగుతున్నారండి. అసలు మీరు ఎప్పుడు ఎంత అని అడగండి, మన బుజ్జి తోటలో పండినవన్నీ కూడా నేను ఊరికనే ఇస్తాను. మీరు బుక్ చేసుకోండి, నాకు గుర్తు చెయ్యండి. అయితే పసుపు కొమ్ములు మంగళవారం శుక్రవారం అయితే ఇవ్వనండి, వేరే రోజున బుక్ చేసుకుంటూ ఇస్తానండి. అంతే. మీకు విత్తనాలు నా దగ్గర ఉన్నంత వరకు కూడా ఇస్తానండి. ఎందుకంటే నేను అప్పారావు సార్ నుంచి కొన్ని నేర్చుకున్నానండి, అందరికీ పంచాలన్న ఉద్దేశంతో. మీ అందరికీ కూడా విత్తనాలు ఎప్పుడూ కూడా ఎంత అని మాత్రం అడగండి, నేను నా దగ్గర ఉన్నంత వరకు నేను ఊరికనే ఇస్తాను. మన ఇలా నేను పంపించలేను, కానీ ఎవరో ఆర్డర్ చేసుకున్న వారికి నేను పంపిస్తానండి. ఇదిగోనండి హైదరాబాద్కి అన్నీ మూడేసి కేజీలు అయితే పురవాయించారండి. పదిహేను కేజీలు పొగాకు కడలు వేశామండి. అన్నీ మూడు మూడు కేజీలు అయితే వెయ్యమన్నారు శ్రీకాంత్ గారండి. ఇది కూడా హైదరాబాదేనండి. మనకి వారానికి మన ఏడు రోజులు ఉంటాయి కదండి, ఆరు రోజులు హైదరాబాదే ఉంటాయండి. ఏ రోజు కూడా హైదరాబాద్ అయితే మనకి ఏ రోజు పార్సల్ ఒకటైనా హైదరాబాద్ ఉంటుందండి. చూసారు కదా, ఇలా అన్నీ ప్యాక్ చేసి నేను మా వారికి అప్పచెప్పేసానండి కుట్టమని. ఇలా ప్రతిదీ కూడా వైనింగ్గా రాసుకుని పక్కన పెడుతూ ఉంటానండి. మనకి గాలి పోయేటట్టు సూది పినిస్తో చిన్న కన్నాలు పెడితే మనకి ఇవి బస్తాల్లోంచి కింద వేస్తుంటారు కదండి, బదలాసిపోతున్నాయని అన్నారండి ఫస్ట్ ఫస్ట్. పాపం అన్నీ కలిసిపోనియండి అన్నారండి. నిజంగా చాలా సంతోషం. ఎందుకంటారా, మీరందరూ నాకు ఇంత పాడైపోయినా కూడా హ్యాపీగా నువ్వేం చేస్తావమ్మా అన్నారండి. ఆ మాటకి నాకు ఎంతో ఆనందం అనిపించింది. అన్నీ కలిసినా ఏమీ కాదనుకోండి, అయినా సరే డబ్బిచ్చి కొనుక్కున్నాం ఇలా అయితే ఎలా అన్నవారు కూడా ఉంటారండి. నిజంగానే అలా అన్నందుకు నాకు చాలా హ్యాపీ అనిపించింది, చాలా సంతోషం అనిపించింది. మన అంటేనే కానీ ఇలా అనలేమండి ఇప్పుడు కూడానే. మీ అందరి సపోర్టు నాకు చాలా చాలా సంతోషం వేస్తుందండి. అలానే చాలామంది నాతో మాట్లాడాలని చాలా సరదా పడుతున్నారు. మాట్లాడతానండి ఒక విషయం, చిన్న మాట, రెండు మాటల ప్రకారంగా మాట్లాడండి. అంతేకాని మీ సమస్య ఏదన్నా ఉంటే మాత్రం నాకు కామెంట్లో తెలియజేయండి, మీకు నేను రిప్లై ఇస్తాను. ఏదన్నా మాట్లాడాలంటే నాలుగు ముక్కల మీద మాట్లాడుకుందాం, ఎందుకంటే ఎక్కువ మాట్లాడుతుంటే తలపోటు వస్తుందండి నాకు. అందుకని ఎక్కువ ఫోన్లో కూడా నేను వీడియోలు చేస్తూ ఉండాలి కదండి, కామెంట్లు చూస్తూ ఉండాలి. అలానే పొగాకు కాడలండి, ఇవన్నీ కూడా ఇప్పుడు ప్యాకింగ్ అయితే చెయ్యాలండి. ఇవి ఒక ఆర్డర్ వచ్చింది, ఒక యాభై కేజీలు, ఇది కూడా హైదరాబాదే వెళ్తుందండి. ఈ పొగాకు కాడలో పెద్ద మొత్తం మీద తొక్కేటప్పుడు పైకి ఎక్కి బస్తాల్లోంచి కూరి కూరి చెయ్యాలండి. మా వారికి అసలు ఈ పొగాకు వాసనే కిట్టదో, అలాంటిది మరి ఏం చేస్తాం తప్ చెప్పండి. ఇలా మనం ఒప్పుకున్నాక పెళ్ళికి వాయించాలి కదా బాజాలు, అది శాస్త్రమే ఉంది కదండి, ఒప్పుకున్న పెళ్ళికి బాజాలు వాయించాలని. అలానే మరి తప్పదండి, ఇందులో దిగాకి వాసన భరించవలసిందే. అయితే శ్రీకాంత్ గారి అండి పదిహేను కేజీలు పొగాకు కాడలు ఇన్ని వచ్చాయండి. అలానే అందులో ఒక బస్తా పెట్టి ఈ ప్యాకింగ్లన్నీ వేస్తున్నా. ఒకవేళ ఏ కారణం చేతన్నా ఇవి భద్రాసిపోయినా ఇవన్నీ రకాలు ఒకే దా దాంట్లో వేసుకోవచ్చు. అందుకని ఒక సంచిలో ఈ ప్యాకింగ్లు అయితే వేస్తున్నానండి. ఒకవేళ ఇవి ఏదన్నా భద్రాసిపోయినా కూడా పర్వాలేదు, అన్నీ కలిపి ఒక డబ్బాలో వేసుకుని మొక్కలకైతే ఇచ్చుకోవచ్చు అన్న ఉద్దేశంతో దీనికి ఒక సంచి పెట్టి సంచిలో ఈ ప్యాకింగ్లన్నీ వేస్తున్నామండి. వేసి మనం ఇది చక్కగా కుట్టేసి మన పేరు రాసి అడ్రస్ రాసి అన్నీ వివరంగా రాసి నేనైతే పంపిస్తానండి. నవతాకి ఎప్పుడూ కూడానండి బస్సు అయితే సమాధానం చెప్పట్లేదండి మనకి ఏదన్నా మా తారుమారు అయినాని. కానీ నవత అలా కాదండి, మనం ఇది ఎంత ఖరీదో రాసుకుంటాడండి బస్తాకే, అంత ఖరీదు మనకే. ఏదైనా తేడా వస్తే మనకు అప్పచెప్తారండి. అందుకే ఎక్కువ నేను నవతాకే వేస్తూ ఉంటాను దూరానికైతేని. దగ్గరికి అయితే మాత్రం బస్కే వేస్తామండి. దూరానికి బస్కి ఎక్కువ అవుతుందండి, అందుకే బస్కి వెయ్యం. హైదరాబాద్ అన్నీ కూడా నవతాకే వస్తుంటాయి. ఇలా మనం చాలా దూరం అయితే వేసామండి. ఇలా ఇలా కవర్ చేసి మా వారైతే కుడతారండి, నేను ఇలా పక్కన పెట్టేశాను. ఇలా మేమిద్దరం చదువుకోబట్టే మీకు సరసమైన ధరకి మీకు అందించడానికి మాకు ఇక్కడ ఖర్చు లేదు కాబట్టి మాకు ఎంత వచ్చినా చాలు అని మేము ఈ వ్యాపారం చేస్తున్నామండి. చక్కగా ఇంకా వ్యాపారం పెరిగిందనుకోండి, ఒకవేళ మనిషిని పెట్టుకున్న వ్యాపారం పెరుగుతుంది కాబట్టి మనం అదే రేటు కంటిన్యూ చేయొచ్చు కదండి. మూట అయితే ఇంత వచ్చిందండి. పదిహేను కేజీల పొగాకు కాడలో ఇక్కడ మనకే ఒక పది కేజీలు ఎరువులునండి. ఇలా మనం స్టోర్ అయితే మొత్తం ఖాళీ అయితే అయిపోయిందండి. ఎక్కువ సరుకు కూడా ఎప్పటికప్పుడు మేము తెచ్చుకుంటూ ఉంటామండి. ఎక్కువ సరుకు కూడా ఉండదు, ఒక ఆటో సరుకు మాత్రమే తెప్పిస్తున్నాము. ఇవన్నీ కూడా ఖాళీలు అయిపోయినాయి. మా కొట్టు అయితే ఇదివరకు కిరాణాతో కలకలలాడుతూ ఉండేదండి పిల్లలతోటి. ఆ కొట్టు ఇలా బోరు మనిపోయింది. పోనీలేండి, మీ అందరి ఆదరాభిమానంతో నేను మనీ వ్యాపారాన్ని పెట్టినందుకు చాలా సంతోషం అండి. ఇది ఉదయాన్నే మన గుడ్ మార్నింగ్ చెప్పే ఏలూరు కృష్ణవేణి గారిదండి. వీరికి నేను మొత్తం సరుకు అంతా కూడా ప్యాకింగ్ అయితే చేస్తున్నాము.
వారి మనవరాలు నన్ను కేశవర్ధిని విత్తనాలు అయితే అడిగిందండి. వారిద్దరూ కూడా నాకు పెద్ద అభిమానులు. వారిద్దరి కోసం నేను కేశవర్ధిని విత్తనాలు అయితే పెట్టాను. వారికి మంచి మంచిగా కేశవర్ధిని పెరగాలని, మంచిగా వారు నూనె తయారు చేసుకుని చక్కగా మంచి జుట్టుని పెంచుకోవాలని నేనైతే ఆశిస్తున్నాను. కృష్ణవేణి గారి మనవరాళ్ళండి. పెద్ద మనవరాల పేరు హిమ బిందువు, చిన్న మనవరాల పేరు తన్మయి. ఈ ఇద్దరు కూడా నాకు పెద్ద ఫ్యాన్ అండి. వారిద్దరికీ కూడా నా వీడియోలు అంటే చాలా ఇష్టం. తల్లి చక్కగా చదువుకుని మీరు మంచి అభివృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కృష్ణవేణి గారు thank you అండి. చక్కటి పంట పండించి మనవరాళ్ళకి తినేటట్టు అన్ని మొక్కలు వేసి పిల్లలకి ఇవ్వండి. Thank you Krishnaveni గారు. కృష్ణవేణి గారు నాకు కొన్ని డౌట్లు ఏమన్నా ఉంటే చెప్తూ ఉంటారండి. మీ అందరూ కూడా నాకు ఎంత సపోర్ట్ ఉండబట్టే నేను ఎంత ముందుకు వెళ్ళటానికి కారణం అయితే అయ్యిందండి. అందరికీ కూడా కృతజ్ఞతలు. మేము డబ్బులు వేసేసాము, సరుకు రాలేదని కంగారు పడకండి. మీ ఇంటికి చేరే వరకు కూడా మాది బాధ్యత, మేము కనుక్కుంటూనే ఉంటామండి. చాలామంది ఇలా కంగారు పడుతున్నారు. ఒకవేళ ఏం కారణం చేతన్నా మీకు సరుకు రాకపోతే రెండోసారి వేయటానికి కూడా నేనైతే సిద్ధంగా ఉంటానండి. ఈ వ్యాపారాన్ని అయితే మొదలు పెట్టానండి. నాకు అందరూ కూడా దీవిస్తున్నారు, చాలా సంతోషం అండి. మా ఇంటి ముందు చాలా బాగున్నాయి కదా బంతిల్లాగా ఈ మొక్కలన్నీ కూడానండి. మినీ గార్డెన్లో అన్నీ కూడా చూసారా, ఈ ఎరువులతో దుమ్ము పట్టిస్తున్నాయండి. వీటిని శుభ్రంగా కడగాలి. ఒక్కొక్కటి ఒక్కొక్క డబ్బాలో వేసి ముంచి లెగదీస్తూ ఉన్నాను. వీటికి టైం ఉండలేదండి నేను సర్దుతానికి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా కొన్ కుళాయి కాడికి పట్టుకెళ్ళి మనం స్నానం అయితే చేయించాలండి. అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. చూసారా, ఇవన్నీ కూడా నేను ఉన్న కాస్త చోట్లోని చక్కగా కనిపించాలి అన్న ఉద్దేశంతో ఇక్కడ మినీ గార్డెన్ అయితే ఇలా చేసుకున్నానండి. ప్రతి మొక్క కూడా చిన్న చిన్న కుండీల్లో వేసుకుని డబ్బా కింద డబ్బా పెడితే ఇది కరెక్ట్గా మనకి వాటర్ కిందకి రాకుండా ఉంటుంది. ఇవి ఏమేమి ఉన్నాయన్నదే మరో వీడియోలో మీకు వివరిస్తాను. చాలాసార్లు చెప్పాను అనుకోండి. మీ అందరి ఆదరాభిమానం నాకు ఎప్పుడూ ఇలానే ఉండాలండి. మీరు మా బుజ్జి తోట ఛానల్ ఒకటిగా మొదలయ్యింది. కొన్ని వేల మంది నాకు కూడా నడుస్తున్నారండి. చాలా హ్యాపీగా ఉంది. ఇంకా చేసుకోని వాళ్ళు చాలామంది ఉన్నారు. చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. లోకా సమస్త సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. హిమబిందు, తన్మయి, బాయ్ చిన్నారులు, బాయ్ బాయ్.